నమస్తే ప్రజలారా, ఈ రోజు రేపు December 3rd and 4th ప్రపంచ దేశాల చూపంతా మన భారత్ పైనే. ఎందుకంటే రష్యా ప్రెసిడెంట్ పుతిన్ ఇండియాకు వస్తున్నాడు. ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి ఇండియాకు వచ్చి ఉంటాడు. మనం ఈ వీడియోలో పుతిన్ ఇండియాకి రావడం గల కారణాలు ఏంటి, ఇండియా రష్యాకు మధ్య ఉన్న స్నేహ బంధం ఏంటిది, ఈ బంధం వల్ల మన భారతదేశానికి కలిగే లాభాలు ఏంటివో, అలాగే ఈ 2 రోజుల్లో భారత్ రష్యా కుదుర్చుకుంటున్న ఒప్పందాలు ఏంటివి, పాకిస్తాన్ గుండెల్లో గుణపం దించిన S-400 నుండి S-500 missile defence system గురించి, పుతిన్ చుట్టూ ఉండే హై సెక్యూరిటీ గురించి, మరీ ముఖ్యంగా పుతిన్ ను చంపడానికి, రష్యాను డీస్టేబుల్ చేయడానికి అమెరికా గానీ వెస్టర్న్ కంట్రీస్ గానీ అవసరం ఏందనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పుతిన్ ఇండియాకి రావడానికి గల కారణాలు. రష్యా యుక్రెయిన్ మధ్య జరుగుతున్న యుద్ధం వలన ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు పుతిన్ ని అరెస్ట్ చేయాలని వారెంట్ ఇచ్చింది. వెస్టర్న్ కంట్రీస్, అమెరికా, ముఖ్యంగా ట్రంప్ పుతిన్ లొంగిపోవాలని ఎదురు చూస్తున్న సమయంలో పుతిన్ ఇండియా విజిట్ జరుగుతుంది. సర్వసాధారణంగా రష్యన్ అలైడ్ కంట్రీస్ కు తప్ప వేరే దేశాలకు వెళ్ళని పుతిన్ ఇన్ని సందిగ్ధాల మధ్య భారతదేశానికి రావడానికి కారణం భారతదేశంపై అతనికి ఉన్న నమ్మకం. అమెరికాకు భయపడి, ట్రంప్ కు భయపడి, టారిఫ్లకు భయపడి చాలా దేశాలు రష్యాతో బిజినెస్ ను తగ్గించుకొని, ఫ్రెండ్షిప్ ను తగ్గించుకొని శత్రుత్వం పెంచుకున్న ఓవరాల్ గా రష్యాను చాలా దేశాలు టార్గెట్ చేస్తున్న టైంలో భారతదేశం మన కంట్రీ ఇంట్రెస్ట్ ముందు పెట్టి రష్యాతో చాలా బిజినెస్ పెంచుకుంది. పుతిన్ కు అర్థమైంది టారిఫ్లకు ట్రంప్ కు భయపడకుండా మొండిగా, సోలోగా, ఇండిపెండెంట్ గా, సూపర్ పవర్ గా ఎదుగుతున్న దేశం భారతదేశం అని. అందుకే భారతదేశంతో మరెన్నో ఒప్పందాలు కుదుర్చుకొని భారతదేశము రష్యా రెండు కలిసి డిఫెన్స్ లో, ఎనర్జీలో, టెక్నాలజీలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో, ట్రేడ్ లో ఇలా అన్ని రంగాల్లో ముందుకు పోవడానికి ఒప్పందం కుదుర్చుకోవడానికి పుతిన్ మన భారతదేశం వచ్చింది. అలాగే రష్యా న్యూక్లియర్ పవర్ తో ఉన్న సబ్మెరైన్ ని ఇండియాకి ఇస్తున్నది. దానివల్ల భారతదేశం చుట్టూ ఉన్న నేవీ సెక్యూరిటీ టాప్ ఎండ్ లో ఉంటుంది. మొత్తం ప్రపంచంలో రష్యాకు 30 దేశాలలో ఆర్మీ బేస్ ఉంది. వాటిని కూడా ఇండియా కలిసి వాడుకునేందుకు ఒప్పందాలు జరుగుతున్నాయి. ఫ్యూచర్ లో ఎలాంటి సందర్భంలోనైనా మన యుద్ధ విమానాలకు, యుద్ధ నౌకలకు ఇంధనం కావాలన్నా లేకపోతే సపోర్ట్ కావాలన్నా వాళ్ళ ఆర్మీ బేస్ లో మనం యూజ్ చేసుకోవచ్చు. మనకు ఆ సహాయం చేయడానికి రష్యా ముందుకొచ్చింది. మరీ ముఖ్యంగా ఇండియాకి రష్యాకు జరిగే ట్రేడ్ లో డాలర్ ని ఉపయోగించకుండా వేరే విధంగా చేసేందుకు ఒప్పందాలు చేసుకోవడం కోసం పుతిన్ మన భారతదేశానికి వస్తున్నాడు. ఇక ఇండియాకు రష్యాకు మధ్య ఉన్న స్నేహ బంధం ఏంటిది, ఆ బంధంతో మన భారతదేశానికి ఏం లాభం ఉందనేది మాట్లాడుకుందాం. ప్రజలారా, ఈ స్నేహం ఇప్పటిది కాదు, ఎన్నో ఏండ్ల నుండి రష్యా భారత్ ఫ్రెండ్షిప్ కొనసాగుతుంది. ఎలాంటి క్లిష్ట సమయంలో కూడా ఈ ఫ్రెండ్షిప్ అనేది బ్రేక్ కాలేదు. ఇండియా పాకిస్తాన్ తో గానీ చైనాతో గానీ ఎలాంటి యుద్ధంలోనైనా రష్యా యొక్క వెపన్ సపోర్ట్ ఉంది, యుద్ధ విమానాల సపోర్ట్ ఉంది, అలాగే న్యూక్లియర్ సపోర్ట్ ఉంది. ఇలా అన్ని సపోర్ట్స్ తోటి మన ఇండియన్ మిలిటరీ చాలా స్ట్రాంగ్ గా నిలబడుతుంది. ఇందులో రష్యా స్వార్థం కూడా చాలా ఉంది ప్రజలారా. రెండు దేశాల మధ్యలో కేవలం స్నేహం అనేది ఎప్పుడు ఉండదు. చాలా స్ట్రాటజిక్ గా ట్రేడ్ గానీ బిజినెస్ గానీ జరుగుతూ ఉంటాయి. అవి కాకపోతే అవి నమ్మకంగా ఉంటూ ఎలాంటి క్లిష్ట సమయంలో అయినా సపోర్ట్ ఇచ్చేది భారతదేశం అని రష్యా నమ్ముతుంది. The most wanted leader గా ఉన్న పుతిన్ కు చాలా బిజినెస్ ఇచ్చి సపోర్ట్ చేస్తుంది మన భారతదేశం. రష్యా యుక్రెయిన్ వల్ల భారతదేశం రష్యా నుండి ఆయిల్ కొనొద్దు అని అమెరికా ఎంత మొండిగా టారిఫ్లు విధించినా మనం అంతకన్నా జగమొండిగా మన భారతదేశం యొక్క సెల్ఫ్ ఇంట్రెస్ట్ ముందు పెట్టి కొంచెం ప్రైస్ తక్కువకు వస్తుందని చెప్పి ఆయిల్ కొంటూ రష్యాకి చాలా పెద్ద బిజినెస్ ఇస్తున్నాం. ఇంకా ఇండియా రష్యా బంధం వలన మనకు S-400 ఇచ్చిల్లు. మొన్న మనం ఆపరేషన్ సింధూర్లో చూసినాం, పాకిస్తాన్ నుండి గాల్లోకి లేచిన విమానాలను గాల్లనే కాల్చే శక్తి S-400 కు ఉంది. ఆ S-400 మన దేశంలో బిల్డ్ చేసుకోవడానికి వాటిని పూర్తి సోర్స్ కోడ్ మనకి ఇస్తుంది రష్యా. మనం ఇట్లాంటి వార్ వెపన్స్ ను 60% రష్యా నుండి కొంటున్నాం. వేరే దేశాల నుండి కొన్న వాటికి వాళ్ళు పూర్తి సోర్స్ కోడ్ ఇస్తలేరు. సోర్స్ కోడ్ అంటే దాని పూర్తి ఫార్ములా అన్నట్టు. కానీ రష్యా మాత్రం మన ఫ్రెండ్షిప్ వలన పూర్తి సోర్స్ కోడ్ నిచ్చి ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ చేసే విధంగా ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాయి. ఇలా oil, nuclear power points, space cooperation, railway technology, AI, space research ఒప్పందాలు చాలా జరుగుతున్నాయి. వాటి వల్ల భారతదేశానికి చాలా ఉపయోగం. ఇక S-500 గురించి మాట్లాడుకుంటే ప్రజలారా, S-500 అనేది స్టార్ ఐటమ్. S-500 గొప్పతనం ఏంటంటే ఇప్పుడు డ్రోన్లతోటి, మిజైల్స్ తోటి యుద్ధాలు జరుగుతున్నాయి. ఫ్యూచర్లో స్పేస్ నుండి కూడా యుద్ధాలు జరుగుతాయి ప్రజలారా. స్పేస్ నుండి శాటిలైట్స్ ద్వారా బాంబులు వేస్తారు కదా, దానికి సంబంధించి స్పేస్లు ఉన్నదాన్ని స్పేస్లనే గాలి చేయడానికి S-500 ఉపయోగపడుతుంది. గంటకి 20 కిలోమీటర్ల వేగంతో 200 కిలోమీటర్ల పైన ఉన్న ఎనిమి శాటిలైట్స్ ను కూడా పేల్చగల శక్తి ఈ S-500 కు ఉంది. అలాగే ఎక్కువ రేంజ్ లో పోతున్న శత్రు విమానాలను కొట్టడం, డ్రోన్లను కూల్చడం, క్రూజ్ అండ్ మిజైల్స్ ను అడ్డుకోవడం, హైపర్సోనిక్ మిజైల్స్ ను పేల్చేయడం, మరీ ముఖ్యంగా ఏదైనా దేశం మన భారతదేశం మీద న్యూక్లియర్ అటాక్ కు పాల్పడితే ఎంత దూరంలో ఉన్నా కూడా ఆ దేశ భూభాగంలోకి దూసుకెళ్లి ఆ న్యూక్లియర్ బాంబును అక్కడనే పేల్చే శక్తి S-500 కు ఉంది. ఇంత హై ఎండ్ టెక్నాలజీతో ఉన్న మిసైల్ ఏ దేశానికి లేదు ప్రజలారా, ఒక అమెరికాకే ఉంది. దాని పేరు థాడ్. దాన్ని మించిన వర్షన్ లో ఈ S-500 అనేది ఉంటది. సో భారతదేశానికి రష్యాకు ఉన్న ఒప్పందంలో ఈ S-500 కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అది కొంచెం టైం పడుతుంది, కొన్ని సంవత్సరాలు పడుతుంది. అది మాత్రం మన భారతదేశానికి వస్తే మన భారతదేశానికి ఏ దేశం ఏం చేయలేదు. ఇకపోతే ప్రజలారా, పుతిన్ చంపడానికి, రష్యాను డీస్టేబుల్ చేయడానికి అమెరికా కానీ వెస్ట్రన్ కంట్రీస్ కానీ ఏం అవసరం అంటే ప్రజలారా, ట్రంప్ కైనా వెస్ట్రన్ కంట్రీస్ కైనా పుతిన్ అంటే భయం, కోపం, రాజకీయ శత్రుత్వం. 1990లో సోవియట్ యూనియన్ పడిపోయినాక రష్యా చాలా బలహీనమయ్యి వెస్ట్రన్ కంట్రీస్ యొక్క ఆధీనంలో ఉండేది. అట్లా ఆధీనంలో ఉండి ఆ కంట్రీస్ ఏం చెప్తే అది వినేది. బట్ వన్స్ పుతిన్ వచ్చాక రష్యా మిలిటరీని స్ట్రాంగ్ చేసిండు, న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసిండు, అక్కడ ఉన్న ఆయిల్ ని తన కంట్రోల్లోకి తెచ్చుకొని రష్యాను స్ట్రాంగ్ గా స్టేబుల్ గా నిలబెట్టిండు. అలా నిలబెట్టి రష్యా అంటే ఎంత స్ట్రాంగ్ గా ప్రపంచానికి చూపెట్టిండు. అసలు గొడవ ఎక్కడ స్టార్ట్ అయిందంటే NATO, North Atlantic Treaty Organization, ఇందులో 32 దేశాలు ఉన్నాయి. ఇందులో యుఎస్, యూకే, ట్రంప్ పెత్తనం చెలాయిస్తూ ఉంటారు. వీళ్ళ ఆబ్జెక్టివ్ ఏంటంటే రష్యాని బలహీనం చేయాలి, పుతిన్ కున్న పాపులారిటీ తగ్గించాలి, ట్రంప్ పెట్టిన కండిషన్లకు పుతిన్ తల ఉంచి ఉండాలి, సూపర్ పవర్ గా ఉన్న రష్యాను పవర్ లేకుండా చేయాలి, మా అమెరికా దరిదాపులకు ఏ దేశం సూపర్ పవర్ గా ఎదుగొద్దన్న ఆబ్జెక్టివ్ వీళ్ళది. రష్యాను వీకెండ్ చేయాలనే సందర్భంలో యుక్రెయిన్ కు అమెరికా మద్దతు ఇచ్చి వేల కోట్ల రూపాయల శాంక్షన్లు ఇచ్చి ఆయుధాలు సప్లై చేసి రష్యాను గెలికి కూర్చున్నాయి. ఆ రష్యా చుట్టూ మీ పెత్తనం ఏంది, మా దేశాల చుట్టుపక్కల ఉన్న మీ ఆర్మీ బేసులు ఉండడం ఏంది, మా చుట్టుపక్కల మీ పెత్తనం మేము ఒప్పుకోమని రూల్స్ రెగ్యులేషన్స్ పక్కన పెట్టి యుక్రెయిన్ మీద బీభత్సమైన యుద్ధానికి దిగిండు పుతిన్. ఇది మనందరికీ తెలిసిన విషయం. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఆపాలే, నాకు ప్రపంచ శాంతి దూత అవార్డు రావాలని ట్రంప్ మొదలుపెట్టిన ప్రయత్నాలను పుతిన్ పట్టించుకోకుండా తన రష్యా ముఖ్యమని చెప్పి యుక్రెయిన్ మీద వార్ కొనసాగిస్తూనే ఉన్నాడు. దాని ద్వారా రష్యా అమెరికాకు తగ్గకుండా తన పవర్ చూపిస్తూనే ఉంది, సూపర్ పవర్ గా ఉంటూనే ఉంది. ఎంత చెప్పినా మొండిగా వ్యవహరించిన పుతిన్ వరల్డ్ లీడర్లకు టార్గెట్ అయి కూర్చున్నాడు. ప్రజెంట్ పుతిన్ కు టెర్రరిస్ట్ థ్రెట్ ఉంది, వెస్టర్న్ ఇంటెలిజెన్స్ థ్రెట్ ఉంది, రష్యాలో ఉండే ఇంటర్నల్ పొలిటికల్ ఎనిమీస్ ఉన్నారు. డ్రోన్స్ అటాక్స్, స్నైపర్ అటాక్స్ తో పాటు పాయిజనింగ్ అటాక్స్ కూడా పుతిన్ మీద జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అలాగే అవసరమైతే పుతిన్ చంపడానికి కూడా అమెరికా వెనకాడదు. కాకపోతే రష్యా మిలిటరీని చూసి అమెరికా భయపడుతుంది. ఇదంతా నేను గొప్ప అంటే నేను గొప్ప అనే రాజకీయ క్రీడ. ఇందులో పుతిన్ తన ప్రాణాలను, తన దేశాన్ని కాపాడుకోవడానికి కోసం హై సెక్యూరిటీ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, ఎక్కడైనా మీటింగ్ జరుగుతూ ఉంటే చుట్టుపక్కల బిల్డింగ్ నుండి స్నైపర్లు పట్టుకొని రెడీగా ఉంటారు. సేమ్ పుతిన్ ఏ దేశానికి పోయినా ఎక్కడున్నా ఆయన చుట్టూ, ఆయన ఎక్కడున్నా ఆయన చుట్టూ బిల్డింగ్ల మీద స్నైపర్లు పట్టుకొని రెడీగా ఉంటారు, ఏదైనా తేడా జరిగితే కాల్ చేయడానికి. ఇంకా సెక్యూరిటీ డ్రోన్స్ కానీ రష్యన్ శాటిలైట్స్ కూడా పుతిన్ ఏ దేశానికి పోయినా ఆ దేశంలో పైకి వస్తాయి. వందలాది శాటిలైట్స్ వచ్చి పుతిన్ ఉన్న దగ్గర ఎలాంటి కదలికలు జరిగినాయి, అక్కడ ఏదైనా తేడా జరిగే సందర్భం వస్తే అక్కడ నుండి సేఫ్ గార్డ్స్కి అలర్ట్ పంపుతాయి. ఆ అలర్ట్ వల్ల కింద ఉన్న పర్సనల్ గార్డ్స్ అలర్ట్ అయ్యి పుతిన్ కాపాడుతారు. ఎక్కడ నుండి ఎట్లయినా పుతిన్ అటాక్ చేద్దామంటే అది చాలా కష్టమైన విషయం. మనం వీడియోలలో చూస్తుంటాం, పుతిన్ పక్కన ఉన్న పర్సనల్ గార్డ్స్ దాదాపు 50 మంది ఉంటారు. వీళ్ళు ప్రపంచంలో ఉన్న అన్ని అటాక్స్ కు సంబంధించిన స్కిల్స్ నేర్చుకొని పుతిన్ కు రక్షణ కల్పిస్తూ ఉంటారు. ఇక పుతిన్ చుట్టూ 5 లేయర్ల సెక్యూరిటీ ఉంటది. ఆయన మన దేశానికి వస్తున్నాడు కాబట్టి నెల రోజుల ముందు రష్యాకి సంబంధించిన 50 మంది సెక్యూరిటీస్ వచ్చి ఇక్కడ మొత్తం చెక్ చేసి ప్రెసిడెంట్ పుతిన్ ఎక్కడ ఉంటాడు, ఎక్కడ మీటింగ్ జరుగుతుంది, ఈ ఏరియాలన్నీ కవర్ చేసుకొని ఎలాంటి చిన్న తేడా రాకుండా వాళ్ళు రక్షణ కల్పిస్తూ ఉంటారు. రష్యా మిలిటరీ కాకుండా పుతిన్ కి పర్సనల్ గా 3,50,000 మంది సేఫ్ గార్డ్స్ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే భారతదేశం వస్తుంది కదా పుతిన్, అతను తనతో పాటు ఒక కార్ను తెచ్చుకుంటాడు. అది ఎలాంటి అటాక్స్ కైనా తట్టుకుంటది. మిసైల్ అటాక్స్ అయినా, బాంబ్ అటాక్స్ కైనా, స్నైపర్ అటాక్స్ అయినా ఆ కార్ని ఏం చేయలేవు. 4 టైర్లు పంచార్ అయినా కూడా 80 కిలోమీటర్ల స్పీడ్ వేగంతో అది ముందుకు తీసుకెళ్తది. అంత హై ఎండ్ కార్ను 2019 నుండి పుతిన్ వాడుతున్నాడు. అలాగే పుతిన్ కూడా ఎక్కడ ఏం పెట్టినా తినడు, రష్యా నుండి తెచ్చుకొని వాళ్ళ షెఫ్ వండుతూనే అదే తింటాడు. ఇంకో విషయం, పుతిన్ ఎక్కడికి వెళ్ళినా తనతో పాటు తెచ్చుకున్న మొబైల్ టాయిలెట్లనే టాయిలెట్ కానీ మలం కానీ విసర్జన చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మనోడు the most wanted leader కాబట్టి ఆయన హెల్త్ కండిషన్ ఎట్లున్నది, ఏ మెడిసిన్ వాడుతున్నా అనేది యూరిన్ టెస్ట్లతో తెలిసిపోతుంది కాబట్టి ఆ క్లూస్ కూడా వదలడు. అంత పర్ఫెక్ట్ గా సెక్యూరిటీ మెయింటైన్ చేస్తాడు పుతిన్. ఇక తను వచ్చే విమానం గురించి, ఆ కారు గురించి మీరు యూట్యూబ్ లో ఎన్నో వీడియోస్ చూసే ఉంటారు. సో ఇంత మోస్ట్ వాంటెడ్ లీడర్ మన దేశానికి వస్తున్నాడు కాబట్టి ఈ 2 రోజులు ప్రపంచమంతా మన భారతదేశం వైపే చూస్తూ ఉంటది. ఫైనల్ గా ఈ 2 రోజుల్లో జరిగే ఒప్పందాలు మన భారతదేశానికి ఎంతో డెవలప్ చేసే విధంగా ఉండాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై విఆర్.